బుల్లితెర సీరియల్ ఆర్టిస్టులు, ముఖ్యంగా సీనియర్ ఆర్టిస్టుల గురించి మాట్లాడుకోవాలి. సీనియర్ ఆర్టిస్టులు అంటే దూరదర్శన్లో ప్రారంభమైన సీరియల్స్ లో సీరియల్ ఆర్టిస్టులుగా కెరియర్ ని ప్రారంభించి ఇప్పటికీ జీ, మా టీవీ, ఈటీవీ వంటి ఛానల్స్ లో ప్రసారమవుతున్న ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ తో నేటికి వయసుకు తగ్గ పాత్రలతో అలరిస్తూనే ఉన్నారు. అలా సీనియర్ యాక్ట్రెస్ గా అలరిస్తున్న వారిలో ఇంకొక నటీమణి జ్యోతిరెడ్డి. నన్ను అడిగితే ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదని అంటాను. దాదాపు ముప్పై ఏళ్లకు పైగా బుల్లితెర రంగంలో రాణిస్తూ సీరియల్ యాక్ట్రెస్ గా, ముఖ్యంగా ఈ మధ్య జీ మరియు మా ఛానల్స్ లో ప్రసారమవుతున్న సీరియల్స్ లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో, అత్త పాత్రలో నటిస్తూ అలరిస్తోంది. మరి అలాంటి జ్యోతిరెడ్డి గురించి బయటపడ్డ షాకింగ్ నిజం మీకు ఈ వీడియో ద్వారా వెలుగులోకి తీసుకువస్తున్నాను. ఒక్కసారి జ్యోతిరెడ్డి వ్యక్తిగత జీవితాన్ని గమనిస్తే ఈమె ఎవరో తెలిస్తే అందరం నోరెళ్ల పెట్టవలసిందే. అదేదయ్యా అంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేసిన భవనం వెంకట్రామరెడ్డి గారి మనవరాలు. అలా ప్రముఖ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చింది. చిన్నప్పటి నుంచి కూచిపూడి నాట్యంలో తనకి ఆరేళ్ల వయసు నుంచి శిక్షణ ప్రారంభించి వయసుతో పాటు కూచిపూడి నాట్యంలో శిక్షణ నేర్చుకుంటూ దాదాపు కొన్ని వేలకు తగ్గ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ కూచిపూడి డాన్సర్గా కీర్తి ప్రతిష్టలు గడించింది. అయితే ఒకానొక సందర్భంలో తాను కూచిపూడి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్న సమయంలోనే అప్పుడు డైరెక్టర్గా, అంతేకాకుండా యాక్టింగ్ స్కూల్ని స్టార్ట్ చేసి ఎందరికో నటనలో శిక్షణ ఇస్తూ నటుడిగా, డైరెక్టర్గా మరియు రచయితగా మనందరికీ సుపరిచితుడు అయిన దేవదాస్ కనకాల గారు జ్యోతిరెడ్డి డాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఆవిడ తల్లితో జ్యోతిరెడ్డి గురించి చాలా గొప్పగా చెప్పారట. అంతేకాదు, అమ్మాయి చాలా చక్కగా నాట్యం చేస్తోంది, సీరియల్స్ లో నటించే అవకాశం వస్తే మీకు ఇష్టమేనా, నటింప చేస్తారా అని అడిగారట. జ్యోతిరెడ్డి తల్లికి తన కూతురు నుంచి మొదటి నుంచి కూచిపూడి డాన్సర్ని చేయాలన్న ఆసక్తి. అలాంటి తరుణంలో ఇలా బుల్లితెరపై కూడా అడగకుండానే అవకాశం రావడంతో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూతురికి చెప్పడం మాత్రమే కాదు, అక్కడికక్కడే తప్పకుండా అండి మా అమ్మాయిని పంపిస్తాను అని చెప్పిందట. అలా తన కూతురుని వెంట పెట్టుకుని సీరియల్ హీరోయిన్ గా మొట్టమొదటిసారిగా నటింపజేసిన సీరియల్ డామిట్ కథ అడ్డం తిరిగింది. ఇక ఆ రోజు నుంచి నేటి వరకు వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సీరియల్ అవకాశాలతో అలా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ గా తన కెరియర్ ని ప్రారంభించి దూరదర్శన్లో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ ను నటిస్తూ తక్కువ సమయంలోనే స్టార్ సీరియల్ యాక్ట్రెస్ గా రాణించింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే మహా గొప్ప నటుడు అయిన ఏఎన్ఆర్ గారితో కలిసి అతడి పక్కన జోడీగా ఓ డ్యూయట్ పాట కూడా పాడి నటించిన సీరియల్ ఒకే ఒక్కడు. బహుశా జ్యోతిరెడ్డి గారే ఏకైక నటి అయ్యుండొచ్చు ఏఎన్ఆర్ గారి సరసన కలిసి నటించిన యంగ్ యాక్ట్రెస్ బుల్లితెర రంగానికి. ఇక మరోపక్క జ్యోతిరెడ్డి వ్యక్తిగత జీవితాన్ని గమనిస్తే ఆవిడ సీరియల్ యాక్ట్రెస్ గా రాణిస్తున్న రోజుల్లోనే పెళ్లి చేసుకుంది. ఈవిడ భర్త ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. జ్యోతిరెడ్డికి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు.
పెళ్ళయి ఇద్దరు పిల్లలు పుట్టిన కొంతకాలం వరకు బుల్లితెర రంగానికి విరామం ఇచ్చిన ఆమె ఇప్పుడు నెగటివ్ షేడున్న పాత్రలో సీరియల్ యాక్ట్రెస్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కార్తీక దీపం, రాబోయి చందమామ, పున్నాగు వంటి సీరియల్స్ లోని ఈమె నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయా అంటే మొట్టమొదటిసారిగా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ గా ఆమె కెరియర్ ని ప్రారంభించిన మొదటి సీరియల్ డామిట్ కథ అద్దం తిరిగింది సీరియల్లో రాజీవ్ కనకాల కూడా నటించారు. అలా ఆ రోజు నుండి నేటి వరకు వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు. ఒకటే స్కూల్లో, కాలేజీలో డిగ్రీ వరకు కలిసి చదువుకున్న వీళ్ళు ఆ తరువాత జ్యోతిరెడ్డి మాస్టర్స్ ఎంఏ మరియు ఎంఫిల్ చేసి యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడల్ కూడా సంపాదించింది. అదండి అసలు సంగతి. మరి జ్యోతిరెడ్డి రాజీవ్ కనకాల గారికి మధ్య ఉన్న సంబంధం, వీళ్ళిద్దరూ ఆత్మీయ అనుబంధం ఉన్న మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి ఒకటే స్కూల్లో, కాలేజీలో చదువుకున్న క్లాస్మేట్స్. ఇక తన తండ్రి దర్శకత్వం వహించిన మొదటి సీరియల్తో రాజీవ్ కనకాల ఎలాగైతే బుల్లితెరకి పరిచయం అయ్యాడో అదే సీరియల్ ద్వారా రాజీవ్ కనకాల గారి చెల్లెలి శ్రీలక్ష్మి, అంతేకాకుండా జ్యోతిరెడ్డి కూడా పరిచయం అవ్వడం జరిగింది. ఆ సీరియలే డామిట్ కథ అడ్డం తిరిగింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయ్యా అంటే ఆ రోజు నుండి నేటి వరకు ఈ ఇద్దరు ఆర్టిస్టులు ఒకళ్ళు బుల్లితెర రంగంలోను ఇంకొకళ్ళు వెండితెర రంగంలోను తమదైన నటనతో ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నారు. మొత్తానికి జ్యోతిరెడ్డి, రాజీవ్ కనకాలలో వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు, పైగా ఒకే సీరియల్ ద్వారా బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టారు అన్న విషయం ఇప్పుడు నెట్టింట్లో వెలుగులోకి వచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.